ఓ పాట ఏదైనా పాడండి సాయిరామ్. మీ ఇంటి పేరు వీరమాచినేనా? ఏది చెప్పారో ఒకసారి చెప్పారు నాకు.
కేసాని మాస్టర్.
ఆ?
మా ఇంటి పేరు కేసాని.
కేసాని. ఓకే.
హెచ్చుగ సంపదలొచ్చిన గాని, ఏనుగు గుర్రములెక్కిన గాని, పిచ్చోడని పేరొచ్చిన గాని, ప్రేమతో పెద్దలు పొగిడిన గాని, దేవుని మరువకురా, ఉన్నది దైవము ఒక్కడురా. హెచ్చుగ సంపదలొచ్చిన గాని, ఏనుగు గుర్రములెక్కిన గాని, పిచ్చోడని పేరొచ్చిన గాని, ప్రేమతో పెద్దలు పొగిడినగా దేవుని మరువకురా, ఉన్నది దైవము ఒక్కడురా. దుష్టజనులు దూషించిన గాని, దోషరహితుడై ఉండినగా, కష్టములెన్నో వచ్చిన గాని, కాయము వ్యాధులు చిక్కినగా, దైవము వదలకురా, ఉన్నది దైవము ఒక్కడురా. యోగాభ్యాసము చేసిన గాని, భాగవతాదులు సూచిన గాని, పండితుడని బిరుదిచ్చిన గాని, పాపిష్టోడని అన్నరుగా, దైవము వదలకురా, ఉన్నది దైవము ఒక్కడురా. సాయీశ్వరుని నమ్మక ఉంటే, పర్తీశ్వరుని పాడక ఉంటే, పరమేశ్వరుని తలవక ఉంటే, పాపములో పడిపోవుదురా, పాపములో పడిపోవుదురా. దైవము వదలకురా, ఉన్నది దైవము ఒక్కడురా.
హ్మ్.
నిందకు లోబడి నిలిచిన గాని, నిండు చదువులే చదివిన గాని, నిండు కుండవయ్యుండుమురా, నీవు ఎండిన కుంటగా నుండకురా. దైవము వదలకురా, ఉన్నది దైవము ఒక్కడురా.
హ్మ్.
ఇలాంటి దైవత్వాన్ని ఏనాటికి మరువకూడదు, ఇలాంటి దైవత్వాన్ని ఏనాటికి మరువకూడదు.
అది. ఆ!
స్వామి చెప్పింది ఒకటి మన పాట పాడాక
ఆ! అవునవును. అవును.
అంటే సాయీశ్వరుని అది నేను పెట్టుకున్నాను.
అవునవునులెండి. అవును.
సాయీశ్వరుని నమ్మక ఉంటే, పర్తీశ్వరుని పాడక ఉంటే, పరమేశ్వరుని తలవక ఉంటే, పాపములో పడిపోవుదురా, పాపములో పడిపోవుదురా. దైవము వదలకురా, ఉన్నది దైవము ఒక్కడురా.
అద్భుతం సార్. <chuckles> అవును.
అది నిజంగా భగవాను అమృతవాక్కు. ధర్మాన్ని ఉద్ధరింప తందనానా, భళ సాయిరాముడొస్తున్నాడు తందనానం. ధర్మాన్ని ఉద్ధరింప తందనానా, భళ సాయిరాముడొస్తున్నాడు తందనా. పూల పల్లకీలో వస్తున్నాడు తందనానా, భారద్వాజ మహామునికి మాటిచ్చిన మహాశివుడు వెంకావధూతను వరమునిచ్చి సాకినాడు. ఈశ్వరుడే పుట్టినాడు ఈశ్వరమ్మ కొడుకుగాను, ఈశ్వరుడే పుట్టినాడు ఈశ్వరమ్మ కొడుకుగాను. ధర్మాన్ని ఉద్ధరింప తందనానా ఫళ సాయి రాముడొస్తున్నాడు తందనాన్, పూల పల్లకీలో వస్తున్నాడు తందనానా. ఆర్తజనులను రక్షింప అవతరించి వచ్చినాడు, సత్యధర్మ శాంతి ప్రేమ సిరి సంపదలు చూపుతాడు. సాయని పిలువంగా ఓయి అని పలుకుతాడు, సాయి అని పిలువంగా ఓయి అని పలుకుతాడు. ధర్మాన్ని ఉద్ధరింప తందనాన ఫళ సాయి రాముడొస్తున్నాడు తందనానం. మహిమలెన్నో చేసినాడు, తన మహత్తు చూపినాడు, ప్రేమామృతమును పంచి ప్రపంచాన్ని గెలిచినాడు. మతులన్నీ మంచివైతే మతమేది చెడ్డదన్నడు, ధర్మాన్ని ఉద్ధరింప తందనాన ఫళ సాయి రాముడొస్తున్నాడు తందనానం. అహంకార మమకారాలు అసలొద్దే వద్దన్నడు, ఆధ్యాత్మిక సూక్ష్మాలను అతి సులువుగా చెబుతాడు. సేవకు సరితూగగలుగు సాధనేది లేదన్నడు, సేవకు సరితూగగలుగు సాధనేది లేదన్న. ధర్మాన్ని ఉద్ధరింప తందనాన ఫళ సాయి రాముడొస్తున్నాడు తందనానం. అహంకార మమకారాలు అసలొద్దే వద్దన్నడు, ఆధ్యాత్మిక సూక్ష్మాలను అతి సులువుగా చెబుతాడు. సేవకు సరితూగగలుగు సాధనేది లేదన్నడు, సేవకు సరితూగగలుగు సాధనేది లేదన్న. ధర్మాన్ని ఉద్ధరింప తందనాన ఫళ సాయి రాముడొస్తున్నాడు తందనానం. విలువలతో కూడినట్టి విద్యనిచ్చి చూపినాడు, అమరగంగనిచ్చినాడు, ఆసుపత్రులు కట్టినాడు, ప్రభుత్వాలు చేయలేని పనులెన్నో చేసినాడు, ప్రభుత్వాలు చేయలేని పనులెన్నో చేసినాడు. ధర్మాన్ని ఉద్ధరింప తందనాన ఫళ సాయి రాముడొస్తున్నాడు తందనాన. పుణ్యమెంత చేసినాము పర్తిపదము చేరినాము, పాపాలు పోవంగా పాదాలను పట్టుదాము, జేజేలు కొడదాము హారతులు పడదాము, జేజేలు కొడదాము హారతులు పడదాము. ధర్మాన్ని ఉద్ధరింప తందనాన ఫళ సాయి రాముడొస్తున్నాడు తందనానం. భారద్వాజ మహామునికి మాటిచ్చిన మహాశివుడు వెంకావధూతను వరములిచ్చి సాకినాడు. ఈశ్వరుడే పుట్టినాడు ఈశ్వరమ్మ కొడుకుగా, ఈశ్వరుడే పుట్టినాడు ఈశ్వరమ్మ కొడుకుగా. ధర్మాన్ని ఉద్ధరింప తందనాన ఫళ సాయి రాముడొస్తున్నాడు తందనాన.
సాయిరామ్.
సాయిరామ్.
అద్భుతం.